మట్టిని రక్షించు మట్టిని రక్షించు ఉద్యమం అనేది మన గ్రహం యొక్క మట్టి అంతరించిపోకుండా కాపాడే ప్రయత్నం. మానవాళి ఎదుర్కొంటున్న ఈ విపత్కర సమస్యను అందరి దృష్టికి తీసుకురావడానికి ఈషా ఫౌండేషన్ ప్రారంభించిన ప్రపంచ ఉద్యమం ఇది. ఈ ఉద్యమంలో భాగంగా ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ శుక్రవారం ప్రపంచ ధరిత్రి దినోత్సవం సందర్భంగా ఇద్దరు వాలంటీర్లు కార్తీక్, అమర్ ఈ ఉద్యమానికి తన మద్దతు తెలుపుతూ నోబుల్ కాలేజీ గ్రౌండ్స్లో ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు, అనగా పన్నెండు గంటల నిరంతరం సైక్లింగ్ చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా మట్టిని రక్షించు ఉద్యమం గురించి అవగాహన కల్పిస్తున్నాము. ఈ గొప్ప కార్యక్రమానికి పేర్ని కిట్టు గారు, నోబెల్ కళాశాల యాజమాన్యం అధ్యక్షులు వాసవియన్ అన్న మణిరత్నం గారు, కార్యదర్శి వాసవియన్ వెచ్చామణి శంకర్ గారు కార్యక్రమానికి మద్దతు తెలిపారు.
కాలేజ్ గ్రౌండ్లో ఇషా ఫౌండేషన్ వారు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని ఆ, అభినందించక ఉండలేను. ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఆ, చేసినటువంటి, నిర్వహించినటువంటి ఇషా ఫౌండేషన్, మరి ముఖ్యంగా కార్యకర్త అయినటువంటి, వాలంటీర్ అయినటువంటి కార్తీక్ చేసినటువంటి సాహసం, దీన్ని సాహసం అనే పిలవాలి. ఉదయం సిక్స్ ఓ క్లాక్ నేనే ఫ్లాగ్ ఆఫ్ చేశాను. సిక్స్ ఓ క్లాక్ వచ్చి మా స్టాఫ్ ఒక కొంతమంది దీంట్లో మేము కూడా పా పాల్గొనడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాము. సేవ్ సాయిల్ ఈ విషయంలో మేము ఎంతో నేర్చుకున్నాం. నేను ఇంత వయసు వచ్చి కూడా సేవ్ ఆయిల్, సాయిల్ ఎలా పొల్యూట్ అయిపోతుంది, ఎలా స్పాయిల్ అయిపోతుంది, soil becomes spoil because of the excessive use of fertilizers and all these things. కాబట్టి అలాంటి వాటి మీద అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఒక నూతనమైనటువంటి, ఒక వినూత్నమైనటువంటి ప్రోగ్రామ్ ఇషా ఫౌండేషన్స్ చేశారు. కాబట్టి మేము కూడా వీళ్ళతో, ఈయనతో పాటు మేము సైకిల్ తొక్కాము ఒక గంట, ఆ, రెండు గంటలు. మా స్టాఫ్ అందరూ, లేడీస్ అండ్ జెంట్స్ కూడా, విమెన్ స్టాఫ్, మెన్ స్టాఫ్ కూడా దీంతో పాటు పార్టిసిపేట్ చేయడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇక మీదట ఇంటర్నేషనల్ ఎర్త్ డే అనేది ఎప్పుడు సెలబ్రేట్ చేసినా, పర్యావరణానికి సంబంధించిన ఏ సెలబ్రేషన్ అని ఇషా ఫౌండేషన్తో కలిపే చేస్తాం మేము. వాళ్ళు వచ్చినా రాపోయినా వాళ్ళని మేము ఇన్వైట్ చేసి, ఈసారి వచ్చి వాళ్ళు అడిగారు మా కాలేజీని వాడుకుంటామని, కానీ మేము ఇక్కడ నుంచి మేమే వాళ్ళని ఎత్తుక్కుంటూ వెళ్ళి వాళ్ళకి వాళ్ళని మాకు ఆహ్వానించి వాళ్ళ ప్రోగ్రామ్ ఇక్కడ చేయమని చెప్పి అడుగుతాం. Department, botany department, Noble College N S S unit అందరూ దీంట్లో పాల్గొన్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. ఆ, మరి ముఖ్యంగా కార్తీక్ అభినందన.
కాపాడండి, నీళ్ళని ఇంకుడు గుంతలు పెంచి నీటి నిల్వలను పెంచండి అని ఎప్పుడు వింటున్నాము. మొట్టమొదటిసారిగా సేవ్ సాయిల్, భూమిని కాపాడండి అని వింటున్నాను నేను.
ఇషా ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో చిరంజీవి కార్తీక్ ఇవాళ పన్నెండు గంటల పాటు ఏకబిగిన సైకిల్ తొక్కి ఈ ఉద్యమాన్ని అందరి దృష్టిలోకి తీసుకొచ్చేట్టుగా చేయటం నిజంగా అభినందనీయం. మనందరం కూడా ఇదే స్ఫూర్తిగా తీసుకుని భూసారాన్ని ఎలా రక్షించుకోవాలో దానికి తగిన చర్యలు చేపట్టాలని ఆశ.
వారు సేవ్ సాయిల్ అనే మంచి ఉద్దేశంతో ఈరోజు ముందరకు రావడం, అలాగే దానికి మద్దతు తెలపడానికి సైకిల్ మీద ఈ రోజంతా రౌండ్ చేయాలనగా నేను స్టార్టింగ్ వీళ్ళు చెప్తున్నప్పుడు వేస్తారా ఏదో గంట వేసేసి ఆపేస్తారేమో అనుకున్నాను. కానీ నేను చూస్తుంటే మార్నింగ్ సిక్స్కి స్టార్ట్ చేసి ఈవినింగ్ సిక్స్ వరకు మీరు ఆయన మాట్లాడినప్పుడు ఆయన కళ్ళల్లో చూస్తే తెలుస్తుంది, కార్తిక్ గారు ఆయన కళ్ళల్లో మీకు ఆయన ఎంత కష్టపడ్డాడో కనిపిస్తుంది. అయినా కూడా అంటే ఈరోజు యువతను చూస్తే మేము ఎంత తొందరగా డిగ్రీలు పూర్తి చేసాము, ఎంత మంచి ప్యాకేజ్ తీసుకున్నాము, ఎంత తొందరగా పెళ్లి చేసుకున్నాము, ఏ ఆలోచిస్తున్న ఈ రోజుల్లో నెక్స్ట్ జనరేషన్ గురించి ఆలోచన చేయడం, అలాగే ఈ సాయిల్ పాడవటం, అది అందరికీ ఎలా పాడవుతుంది, దీన్ని మనం ఏం చేస్తే మార్చుకోగలం అనే చెప్పాలని దానికోసం, అంటే ఇలా చెప్తే జనాలు చూడరేమో అని తన కష్టాన్ని తన ప్రాణాన్ని మొత్తం పణంగా పెట్టి ఈరోజు పన్నెండు గంటలు విరామం తీసుకోకుండా సైకిల్ తొక్కి ఇలా తెలియజేయాలనుకోవడం చాలా గొప్ప లక్షణం. అతనిలో నాకు చాలా లీడర్షిప్ క్వాలిటీస్ కనపడినాయి. అంటే మన స్వార్థాన్ని కోసమే బతుకుతున్న ఈ రోజుల్లో ఇది ప్రపంచానికి తెలియాలి అంటే ఎవరెవరైతే ఇది తెలియని మంది చాలామంది ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ తెలియజేయాలనే తపనతో మా ద్వారా మీకు తెలియజేయాలనుకునేది చాలా చిన్న చిన్న విషయాలు. అంటే రైతులు ఎవరైతే ఇది చూస్తున్నారో వాళ్ళందరినీ ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది ఆల్రెడీ గవర్నమెంట్ ఎంకరేజ్ చేస్తుంది. మీరు కూడా ఈ కెమికల్స్ వాటిని భూమిలోకి మనం భూమిలోకి ఇవ్వడం ద్వారా దాంట్లో ఉన్న ఫెర్టిలిటీ అంతా తగ్గిపోయి, అంటే పంట అయితే ఇప్పుడు బాగా వస్తుంది కానీ తర్వాత భూమిని పాడు చేయడం అనేది జరుగుతుంది. అంటే తర్వాత తరాలకి ఫుడ్ అనేది దొరకడం అనేది కష్టం అవుతుంది. కాబట్టి ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది అలవాటు చేసుకోవాలి. ముందు కొంతమంది ఇది చూసి ట్రై చేయాలి, తద్వారా వాళ్ళని చూస్తూ ఇంకో నలుగురు మారినా చాలు, నా కష్టానికి అదే ప్రతిఫలం అనుకుంటున్నారు ఆయన. అలాగే ఎవరైతే మనం రీసైకిల్ కాని వస్తువులందరినీ, అంటే వస్తువులు ఏమైతే మనం రోడ్డు మీద పడేస్తున్నామో వాటిని జాగ్రత్తగా మనం ఈ కవర్స్ కానీ ప్లాస్టిక్ బ్యాగ్స్ ఏమైతే వాటిని జాగ్రత్తగా మనం ఉంచుకొని ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా మనం బాధ్యతగా ఉంటేనే మన తర్వాత తరాలకి మంచి భవిష్యత్తును అందజేయగలం. మీరు ఏవైతే మీ పిల్లలకి ఆస్తులు ఇవన్నీ కొనాలనుకుంటున్నారు, ముందు వాళ్ళ బతుకు సాగాలంటే ముందు వాళ్ళకి తిండి ముఖ్యం కాబట్టి ముందు వాటి గురించి కూడా ఆలోచించి బాధ్యత బాధ్యతగా మీ పిల్లలకి అందరికీ తెలియజేయాలని ఆయన కోరిక మేరకు మరొకసారి మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించిన ఇషా ఫౌండేషన్ వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
నేను సేవ్ సాయిల్ వాలంటీర్ని. ఈరోజు ప్రపంచ ధరిత్రి ధరిత్రి దినోత్సవం సందర్భంగా ఈషా ఫౌండేషన్ వ్యవస్థాపకులు సద్గురు జగ్గి వాసుదేవ్ చేపట్టిన మట్టిని రక్షించు అనే ఉద్యమం యొక్క తీవ్రతను, అవసరాన్ని ప్రతి ఒక్కరికి తెలియచేద్దామనే ఉద్దేశంతో ఈరోజు పొద్దున ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పన్నెండు గంటలు నిరంతరం ఆగకుండా సైక్లింగ్ చేశాను. సో ఇది ఎందుకు చేశానంటే, ఇప్పుడు నాకు ఇరవై సంవత్సరాలు. ఈ వయసులో నేను దీనికి బదులుగా.